భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలు అనంతం. శ్రీ స్వామివారు మూడు రోజుల పాటు సమాధి స్థితిలోనే ఉన్నారు. ఆ మూడు రోజులు స్వామివారి శరీరంలో ఎలాంటి చలనం లేదు. నాలుగవ నాడు స్వామివారు యథావిధిగా సమాధి స్థితి నుంచి బయటకు వచ్చారు. శ్రీ స్వామివారు సోమశిల పరిసర ప్రాంతాల్లో పర్యటించే రోజుల్లో ఈ అద్భుతాన్ని ప్రదర్శించారు. అయ్యా, నేను సముద్ర స్నానానికి వెళ్ళి మూడు రోజుల తర్వాత తిరిగి వస్తాను, అంతవరకు నా శరీరాన్ని కాపాడుతూ ఉండండి అని చెప్పి స్వామివారు సమాధి స్థితిలోకి వెళ్ళారట. అంతే, అప్పటి నుంచి స్వామివారి శరీరంలో ఎలాంటి చలనం కనిపించకపోవడంతో శిష్యు శిష్యులు ఎంతో ఆందోళన చెందుతూ ఆవేదనతో అలాగే ఆ మూడు రోజులు వేచి చూశారట. స్వామివారు తను చెప్పినట్లుగానే తిరిగి నాలుగవ రోజున సమాధి స్థితి నుంచి కళ్ళు తెరిచారట. ఇలాంటి పరమాద్భుత సంఘటన షిరిడీ సాయి విషయంలో కూడా జరిగింది. సాయినాథుడు తన శిష్యుడైన మహల్సాపతి తొడపై మూడు రోజులు సమాధి స్థితిలోకి జారుకుని నాలుగవ నాడు ప్రపంచానికి దర్శనమిచ్చారని సాయిబాబా వారి సచ్చరిత్రలో మనకి తెలియడం జరుగుతుంది. అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు కూడా అలాంటి అపూర్వమైన అత్యద్భుతమైన ఆ సమాధి స్థితిలోనే మూడు రోజులు ఉండడం, ఆ సందర్భంలో స్వామివారి శరీరాన్ని భక్తులు కాపాడుకోవడం, అచేతనంగా సమాధి స్థితిలో ఉన్న స్వామివారి శరీరంలో నాలుగవ రోజు కదలిక రావడం ఎంత అద్భుతమో కదా. ఆ స్థితిలో స్వామివారిని దర్శించుకుని స్వామివారి లీలను కళ్ళారా చూసిన ఆ భక్తులు లేదా శిష్యులు ఎంత పుణ్యాత్ములో కదా. స్వామివారు మహాసమాధికి మూడు సంవత్సరాల ముందు నుంచి కూడా మరింత ఎక్కువగా ఇలాగే ఒక విధమైన సమాధి స్థితిలోనే ఉండేవారు. ఎప్పుడూ ధ్యానంలో పరధ్యానంలోనే ఉండేవారు. ఇది రాత్రో పగలో తెలియడం లేదయ్యా, ఇప్పుడు పొద్దెంతో అని అడుగుతుండేవారు స్వామి శిష్యులను. ఇలాంటివి శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్రలో కోకొల్లలుగానే ఉన్నాయి. అవన్నీ పూర్వ గ్రంథాల్లో ఎంతో విశదంగా ఉన్నాయి కూడా. పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్న రోజుల్లో ఒక్కోసారి సోమశిల ఆశ్రమం పక్కన ఉన్న ఒక కొండ మీదకు వెళ్ళేవారు. అక్కడంతా పసుపు కుంకుమలు చల్లి వచ్చేవారు. పలుసార్లు స్వామివారు అదే పనిగా అక్కడికి వెళ్ళి వస్తుండడంతో శిష్యులకు స్వామివారు ఎందుకలా చేస్తున్నారో అర్థం కాలేదు. ఒకసారి వారు స్వామివారిని ఆ విషయం ప్రస్తావిస్తూ, అలా చేయడంలో ఏమన్నా పరమార్థం ఉందా స్వామి అని అడగ, పెంచల కోన నుంచి తీగ నడుస్తూ ఉండ్రా అయ్యా, ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి, కొద్ది కాలంలోనే ఇక్కడ నరసింహస్వామి దేవళం కట్టుతుండే కట్టుతుండలేదయ్యా అన్నారు. అందుకే స్వామివారి శుభాన్ని కోరుకుంటూ పసుపు కుంకుమలు చల్లి వచ్చేవారు. ఆ తర్వాత స్వామివారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల అరవై ఏడు నాటికి ఆ ప్రాంతంలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయం నిర్మాణం జరిగింది. చిత్రం ఏమిటంటే లక్ష్మీ నరసింహుని విగ్రహ ప్రతిష్టాపనకు హోమగుండం వేసి తొలి పూజలు నిర్వహించింది కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారే. నేటికి ఆ దేవాలయం నిత్యం భక్తుల రాకపోకలతో కళకళలాడుతూ అందరి పూజలు అందుకుంటోంది. ఈ దేవాలయానికి వచ్చి ఆ భగవంతుని సేవించిన వారికి వారి కోరికలు నెరవేరుతాయని, వారి జీవితంలో శుభాలు కలుగుతాయని కూడా వెంకయ్య స్వామి వారు అభయమిచ్చి భక్తులని అనుగ్రహించారు. ఇక్కడ దేవస్థానం వెలుస్తుందని ఎన్నో ఏళ్లకు ముందే చెప్పిన సర్వజ్ఞులు శ్రీ వెంకయ్య స్వామివారు. తలుపూరు గ్రామంలో శివాలయం పునరుద్ధరణ కూడా ఇలాగే స్వామివారి దీవెనలతోనే దివ్యంగా జరిగింది. ఎంతో కాలంగా ఆ ఆలయం శిథిలావస్థలో ఉండేది. గ్రామం కూడా తీవ్రమైన కరువు కాటకాలకు గురైంది. తాగేందుకు నీళ్లు కానీ మూగజీవాలకు మేత కూడా దొరకని స్థితి ఏర్పడింది ఆ ఊళ్ళో. శివాలయం అలా పాడుబడి ఉండడం వల్లనే గ్రామానికి దుర్గతి ప్ర ప్రాప్తించిందని గ్రామస్తులు భావించి ఎలాగైనా సరే ఆ ఆలయాన్ని తిరిగి బాగు చేయాలని అనుకున్నారు. అయితే ఎన్నిసార్లు అనుకున్నా కుదరడం లేదు. ఆ కోరిక నెరవేరడమూ లేదు. ఇక లాభం లేదనుకుని ఓసారి గ్రామస్తులంతా వెంకయ్య స్వామి వారి వద్దకు వచ్చి, స్వామి, మా గ్రామంలో శివాలయం పునరుద్ధరణకు మాకు తగిన శక్తిని ప్రసాదించండి అని వేడుకున్నారు. స్వామివారు వెంటనే, అయ్యా, మీ ఊళ్ళోని వాళ్ళంతా మూడు రోజుల పాటు ఆ భగవంతుడికి పూజలు చేస్తే దేవాలయం బాగుపడుతుండ్లా అయ్యా అని దీవించారు. అంతే, గ్రామస్తులంతా కలిసి తరతమ భేదాలు లేకుండా స్వామివారు చెప్పినట్లుగానే మూడు రోజుల పాటు రేయింబవళ్ళు నిర్విరామంగా పూజలు చేశారు, భజనలు చేశారు. శివనామ జపంతో గ్రామం మారుమోగిపోయింది. ఆ తర్వాత సరిగ్గా నెల రోజుల కల్లా శివాలయం పునరుద్ధరణ జరిగి ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఎంతో వైభవంగా జరిగింది. ఇంకొద్ది రోజుల్లోనే వానలు కూడా బాగా కురిశాయి. చెరువు నిండింది. నీళ్లు లేక అవస్థలు పడుతున్న గ్రామ రైతులకు ఆనాటి నుంచి ఇక పంట పొలాలకు నీరు కొదవ లేకుండా పోయింది. పుష్కలంగా పంటలు పండటంతో గ్రామం తిరిగి పాడి పంటలతో కళకళలాడింది. స్వామివారికి తలుపూరు గ్రామ ప్రజలు వెయ్యి దండాలు పెట్టుకుని స్వామివారు ఎప్పుడు ఈ గ్రామానికి వచ్చినా ఎంతో సంతోషంతో వెళ్ళి స్వామివారికి తమ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండేవారు. ఓం నారాయణ ఆదినారాయణ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.